Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటి, రెండు తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, ఇటు ముంచుకొస్తున్న భారీ తుఫాన్. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, ఈరోజు రాత్రి నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొకసారి భారీ తుఫాను ముప్పు ముంచుకొస్తుంది. ఇటు శ్రీలంక సమీపంలో భారీ దిత్వా తుఫాను కొనసాగుతుందని, నవంబర్ ముప్పై తేదీ నాటికి ఇది చెన్నై, నెల్లూరు సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటి, రెండు తేదీల్లో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే ఈ దిత్వా తుఫాన్ శ్రీలంక దేశాన్ని ఒక ఆట ఆడిచ్చిందని, శ్రీలంక దేశంలో ఈ తుఫాన్ ప్రభావంతో యాభై రెండు మంది చనిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుండి తమిళనాడు రాష్ట్రంపై విరుచుకుపడే అవకాశం ఉందని, రేపటి నుండి మన తెలుగు రాష్ట్రాలపై కూడా విరుచుకుపడే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తాంధ్రలో ఎనభై నుండి తొంభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉంది. ఈ తుఫాన్ మరొకసారి దిశ మార్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయని, దిశ మార్చుకుంటే ఏపీలోనే తీరం దాటే అవకాశం కూడా ఉందని, ఇది ఎక్కడ తీరం దాటినా కూడా కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావంతో ఈరోజు రాత్రి నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు దక్షిణ కోస్తాంధ్రలో ముంచెత్తే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం, ఇటు ఎన్టీఆర్ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండే అవకాశం ఉంది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో ఉండే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు శ్రీలంక సమీపంలో కొనసాగుతున్న భారీ దిత్వా తుఫాన్ ఈరోజు తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా వచ్చే అవకాశం ఉందని, రేపటి నుండి ఈ తుఫాన్ ప్రభావం తెలుగు రాష్ట్రాలపై కూడా తీవ్రంగా చూపే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో కోస్తాంధ్రలో ఎనభై నుండి తొంభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావం దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, చాలా చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు నాలుగు రోజులు ఉష్ణోగ్రతలు కాస్త తక్కువగా నమోదే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో చలి తీవ్రత మాత్రం మరింత పెరిగే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి యాభై నుండి అరవై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో ఈ గాలి వేగం తొంభై కిలోమీటర్ దాకా వెళ్లే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావం రేపటి నుండి తెలుగు రాష్ట్రాలపై మొదలయ్యే అవకాశం ఉందని, ఈ తుఫాన్ నవంబర్ ముప్పై తేదీన చెన్నై, నెల్లూరు మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉందని, అక్కడ తీరాన్ని తాకినాక మరొకసారి దిశ మార్చుకుని ఏపీ వైపు కూడా వచ్చే అవకాశం ఉందని, ఇది ఎక్కడ తీరం దాటినా కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.